గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ ప్రవృత్య లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధ భావ సమాగతాయావలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖహృష్టాః సౌమేఘ తిరువేంకటదేశికాంఘ్రీ. నీలా తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనగిళితం యాబలకృత్య భుంక్తే గోదా తస్యై నమయితమిదం భూయ ఏవాస్తు భూయః. வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்ருளையே சென்றோதோம் ஐயையும் பிச்சையும் அந்தனையும் கை காட்டி உய்யுமாரெண்ணி யுகந்தேலோ ரெம்பாவாయి. வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவை குச்சையும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் திக்ருளை சென்றோம் ஐயையும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாரெண்டு யுகந்தேலோ ரெம்பாவாయి. வைయత్తు வாழ்వీరుగాళ్, ఈ భూలోకములో ఉజ్జీవింపవచ్చిన జనులారా, నామం మనమందరము నంబావైక్కు మన వ్రతమునకు సెయ్యం గిరిసైగల్ చేయతగిన క్రమమును కేళీరో వినలేదా? పార్ కడలుళ్ క్షీరాబ్దిలో పయ్యత్రు ఇంద్ర పరమనడి జగద్రక్షణ చిత్తతో మెల్లగా యోగ నిద్ర సల్పుచుండు పరమన్ సర్వేశ్వరుని యొక్క అడిపాడి దివ్య చరణములను స్తోత్రము చేసి నెయ్యుణ్ణోం నేతిని భుజింపము, పాలుణ్ణోం పాలును త్రాగము, నాట్కాలే నీరాడి ప్రాతకాలమున స్నానము చేసి మయట్టెళుదోం కన్నులకు కాటుక పెట్టుకొనము, మలరిట్టునా ముడియోం పూలు ముడుచుకొనము, చెయ్యాదన చెయ్యోం పెద్దలు చేయని కార్యములు చేయము, తీక్రులై పరులకు హింస కలిగెడు కొండెములను సెన్రోదోం చెప్పము, అయ్యేయం పిచ్చయం పేదలకు ఉపకారమును భిక్షుకులకు భిక్షకమును భిక్షమును భిక్షుకులకు భిక్షమును ఆందరయ్యం శక్త్యానుసారముగా కైకాట్టి ఇచ్చి ఉయ్యుమారండి ఉజ్జీవించు మార్గమును తెలిసి ఒగందు సంతోషించి ఏల్ ఓర్ ఎంబావాయ్ మన అద్వితీయమగు వ్రతము నెరవేరు నట్లు అనుకూలింపుడు. ఈ భూలోకములో మానవులుగా పుట్టటము ఒక విశేషము. అందులో ఈ భారతావనిలో ఈ కర్మభూమిలో పుట్టటము మహాశ్రేష్టము అని మహర్షులు ఎప్పుడో చెప్పి ఉన్నారు. ఈ లోకము కర్మభూమి. వారి వారి కర్మలను అనుసరించి వారి వారి ధర్మములను నెరవేర్చి మానవులు కడతేరుచూ ఉంటారు. వారు పైలోకములకు పోయిన పిదప ఇక్కడ చేసినటువంటి కర్మ ఫలములను అనుభవించటానికి ఆ లోకములకు పోతూ ఉంటారు. అంటే ఇది కర్మభూమి, అక్కడ ఫలాన్ని అనుభవించే చోట్లు. పరమాత్మ వైకుంఠములో నిత్యసూరి సేవ్యమానుడై గౌరవముగా శయనించియుండును. భూలోకములో అవతరించినప్పుడు చేతనోద్ధారణార్థమై ఆయా కార్యములు చేసి కష్టసుఖములు అనుభవించుచుండును. అచట నియామకుడు, ఇచ్చట పరాధీనుడు. రామకృష్ణాద్యవతారముల చేత భూమికి గౌరవమును కలిగించుచూ ఉన్నాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీత నాలుగో అధ్యాయము ఎనిమిదవ శ్లోకములో చెప్పినట్టులా స్వామి ప్రతి యుగమున అవతరించుచూ ఉన్నాడు.
శ్రీవైకుంఠములో గంభీరమైన స్వభావునిగా ఈ భూలోకములో అవతరించినప్పుడు పరమ సులభునిగా ఉంటూ ఉన్నాడు. వారికి గల దయాదాక్షిణ్యాది గుణములే మనకు లాభకరము. వారి కళ్యాణ గుణ వైభవమును నిత్యసూరులు సైతము భూలోకమునకు వచ్చి చూసి ఆనందించుతూ ఉంటారట. అట్టి సాక్షాత్ పరమాత్మ అవతరించిన ఊరిలో అదే కాలములో అదే వయసులో పుట్టిన భాగ్యవతులారా అని పొగిడారు ఆ మహర్షులు పొగిడారు. పెరియాళ్వారు రామావతార కాలములో ఋషులు, సాకేతపురములో నుండు సకల జంతువులు, కృష్ణావతార కాలములో ఉద్ధవుడు స్వామి సంబంధము గల దేశములో పుట్టుట మహాభాగ్యమని తెలిపిరి. దేవతలలో కడపటివాడు అగ్ని, మొదటివాడు పరమాత్మ కనుక శ్రేష్ఠుడుగా శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నబడుచూ ఉన్నాడు. మరియు శేషుని ఆదిశేషుని శయ్యగా పొంది ఉన్నాడు. అది స్వామికి మరి ఒక గౌరవమట. బ్రహ్మాది దేవతల కంటెను శేషుడు స్వామికి సకల విధములైనటువంటి కైంకర్యములను ఎల్లవేళలా చేస్తూ ఉంటాడట. నివాస శయ్యాసన పాదుకాంశుకో పధాన వర్ష తపవారణాధిభిః శరీరభేదైస్తవ శేషతాంగతైః యథోచితం శేష ఇతీరితే జనైః. అందువలనే శేషుడనే సార్థకం నామాన్ని ఆయన పొందాడట. మానవులకు ఆ పరమాత్మని యొక్క శ్రీచరణములే గతి అని తెలుసుకోవాలి. బ్రహ్మాదులకు సైతము స్వామి తిరువడులే ప్రధానముగా నున్నవని తెలియచూ ఉన్నది. నెయ్యుండోం పాలుండోం ఈ వ్రత నియమమైనటువంటి ఆహారం ఎట్టిదనగా శరీర ధారణకు మాత్రమే సాత్విక ఆహారాన్ని తప్ప విశేష భోజనాదులు పనికిరావు. భగవద్గుణానుభవముచే ఆకలి దప్పులు కలుగవు. నాట్కాలే నీరాడి కృష్ణుని రాకమునిపే స్నానము చేసి కనిపెట్టుకుని ఉండు వారి త్వరను తెలుపుచున్నది అనుచున్నారు. మయ్యట్టెళుదోం మలరిట్టునా ముడియోం కాటుకను పుష్పములను అలంకరించుకొనము అని అనుటచే ప్రణయ రోషమును వారు తెలుపుతూ ఉన్నారు.
ప్రణయ రోషమును వారు తెలుపుతూ ఉన్నారు. ఈ రెండు పాసురములచే అర్ధపంచకమనునట్టి స్వరూప పరస్వరూప పురుషార్థ స్వరూప విరోధి స్వరూప ఉపాయ స్వరూపములను ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః ప్రాప్తిపాయ ఫలం ప్రాప్తేః తదా ప్రాప్తి విరోధి చ. చేరవలసిన స్థానము, జీవ పరమాత్మల విషయము, ప్రాప్తి ఉపాయము, ప్రాప్తి ఫలము, ప్రాప్తి విరోధి తెలిపినట్లయినది. కర్మజ్ఞానాదులు సాధ్యోపాయము, సాక్షాత్ నారాయణుడే ఉపాయమని ఎంచుట సిద్ధోపాయమని మహర్షులు చెప్పుతూ ఉన్నారు. ఈ రూపముగా నారాయణుడే అనుటచే ప్రాప్యమును, నమక్కే తరువాన్ అను అధికార కృత్యముచే ప్రాపకమును, నంబావైక్కు అను వ్రతానుష్ఠానముచే ప్రాప్తి ఉపాయము, నీరాడ శబ్దముచే ప్రాప్తి ఫలమును, నెయ్యుణ్ణోం పాలుణ్ణోం శాస్త్ర విరోధమైన భక్షణ విసర్జనచే ప్రాప్తి విరోధి తెలుపబడెను. ఈ రకముగా అమ్మవారు ఈ రెండవ పాశురాన్ని మనకు అనుగ్రహించారు. వయ్యత్తు வாழ்வீர்கள் நாமும் நம்பாவை குச்சையும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியும் செய்யாதன செய்யோம் திக்ருளை சென்றோதோம் ஐயையும் பிச்சையும் அந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி யுகந்தேலோரெம்பாவாయి. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి, శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు.